Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. ఎన్నో భయంకరమైన వార్తలు, ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో భూకంపాలు, ఎన్నో వర్షాలు, అనుకోని కాలంలో అనుకోని వర్షాల వల్ల ఎంతో నష్టపోయిన వాళ్ళు ఈ నూతన దినంలో సజీవులుగా లేరు అనే ఎన్నో వార్తలు మనం చూస్తున్నాం. కానీ మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం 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 దేవుని కృప అని మనందరికీ తెలుసు. ఒకవేళ తెలియకపోతే గ్రహించండి, నేను ఇంత క్షేమంగా ఈ నూతన దినంలో నేనున్నానంటే అది నా గొప్పతనం కాదు, నేను తీసుకున్న జాగ్రత్తలు కాదమ్మా. నా తండ్రి నా మీద కనికరపడి ఈ నూతన దినంలో నన్నుంచాడు క్షేమంగా. నేను సజీవుడిగా ఉన్నానంటే కేవలం నా దేవుని కృపే గాని నేనేదో గొప్పవాణ్ణు, నేనేదో నీతిమంతురాలు అని కాదు అని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు అనుకోండి. అదే తగ్గింపు ప్రార్థన, తండ్రి గొప్పతనం. మనం తండ్రిని హెచ్చించాలి, మనం తగ్గించుకోవాలి. దేవునికి ఇష్టమైన మాటలు మనం మాట్లాడాలి, దేవునికి నచ్చిన వాళ్ళలాగా మనం జీవించాలి. అలాగే ప్రార్థన చేసిన తర్వాత ఖచ్చితంగా నా తండ్రి నాకు ప్రార్థనకి జవాబు పంపిస్తాడు, నేనే ఎక్కడో జారిపోతున్నాను, నన్ను సరిచేస్తున్నాడు. మిగతా మనుషులైతే నన్ను ప్రేమించే వాళ్ళు కూడా నేను తప్పు చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, అది తప్పు అని నాకు చెప్పరు. కానీ అది నిజమైన ప్రేమ కాదు. నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడు, నా తండ్రిది నిజమైన ప్రేమ కాబట్టే నేను బాధపడినా సరే ఒకానొక సమయంలో నేను భరించగలిగినంత వరకే నా తండ్రి నాకు ఈ శ్రమలు ఇవి అనుమతిస్తాడు, కానీ అంతకన్నా నేను తట్టుకోలేనని శ్రమలు కష్టాలు నా తండ్రి నాకు ఇవ్వడు అని మీరు అనుకోండి. తండ్రితో మాట్లాడడం అలవాటు చేసుకోండి. తండ్రి గురించి పాజిటివ్గా ఆలోచించండి. తండ్రి గొప్పతనం, తండ్రిని హెచ్చించాలి. తండ్రిని బలపరిచే విధంగా మన మాట, మన ఆలోచన, మన మనసు అనేది, మన తలంపులు కూడా మారిపోవాలి. అదే దేవునికి ఇష్టమైన జీవితం. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. గడిచిన రాత్రంతా మేము ఇంత ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది కేవలం మీరు దయచేసిందే నా ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి, మేము అడిగినా కూడా మాకు గాఢ నిద్ర ఇవ్వడానికి మేమే పాటి వారం నా ప్రభా. అందుని బట్టి మీకే స్తోత్రం. ఈ నూతన దినంలో మేము క్షేమంగా సజీవులుగా మేల్కొన్నామంటే అది కేవలం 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 మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టి ఏ పాటి వారం నా ప్రభ. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. ఈ భూమి ఎంత, ఈ భూమిలో మేము ఈ ప్రపంచం ఎంత, ఈ ప్రపంచంలో మా దేశం ఎంత, మా దేశంలో మా ఊరెంత, అంత జనాంగంలో నేనే పాటిదాన్ని. మీ దృష్టి నా మీద ఉంచడానికి, మా మీద ఉంచడానికి మేమే పాటి వారం నా ప్రభా. ఎంత గొప్ప ధన్యత నా ప్రభా, మాకివ్వడానికి మేమే పాటి వారం నా ప్రభా. మేమేదో నీతిమంతులు, మేమేదో జ్ఞానవంతులు, మేమేదో భక్తి గలవాళ్ళము అని కాదు నా తండ్రి. మేమే పాటి వారము, మేము ఎలాంటి వాళ్ళము సమస్తము మీరు ఎరిగి ఉన్నారు. అయినా కూడా మా మీద జాలిపడి కనికరపడి గాఢ నిద్ర మాకు దయచేసి నా ప్రభా ఈ నూతన దినంలో క్షేమంగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మంచి ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతో మంది నా ప్రభా ఈ నూతన దినంలో క్షేమంగా లేరు, సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు తండ్రి, వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే మా మీద జాలిపడి మమ్మల్ని సజీవులకలో ఉంచిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఈ దినమంతా ప్రభా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తంలో పెడుతున్నాం నా ప్రభా. ఎవరెవరైతే ప్రభా ఈ నూతన దినంలో మరి మీ మందిరంలో ప్రభా మీతో మాట్లాడాలని నా తండ్రి మరి బిడ్డలు మోకరించి నా ప్రభా వారి సమస్యలు మీ దగ్గర చెప్తున్నారు, నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి. ప్రార్థించమని నన్ను అడిగారు, కానీ నేనే పాటుతాను నా ప్రభా. నేనెంత నీతిమంతురాలు, నేను ఎలాంటిదనో మీకు సమస్తము తెలుసు. నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా ప్రభా. ప్రతి ఒక్కరి కన్నీరు మీరు చూస్తున్నారు నా తండ్రి, ప్రతి ఒక్కరి తలంపులు మీరు ఎరిగే ఉన్నారు నా ప్రభా. ప్రతి ఒక్కరి ఆలోచనలు మీకు తెలుసు నా తండ్రి. మేము ఎలా మాట్లాడుతున్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎలా జీవిస్తున్నాం, ప్రతిదీ సమస్తము మీకు తెలుసు. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి ఈ నూతన దినంలో మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం. ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు కట్టండి నా ప్రభా. మేం కట్టుకుంటే మా కుటుంబాలు ఇసుక మీద కట్టిన ఇల్లులాగా ఒక్క సమస్యకే కూలిపోతే నా తండ్రి. కానీ మీ హస్తాలతో మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా ఎంత భయంకరమైన తుఫానులు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, శోధనలు వచ్చినా సరే ఏమీ కాదు నా ప్రభా, స్థిరంగా ఉండిద్ది నా తండ్రి. అటువంటి గృహాలను, అటువంటి కుటుంబాలను నా ప్రభా మీ హస్తాలతో కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు ఏ ఏ అవసరతలో మీ పాదాల దగ్గరకు వచ్చారు, ఏ ఏ సమస్యలతో నా తండ్రి మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. ప్రతి ఒక్కరి గృహాన్ని దర్శించండి, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని దర్శించి కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అప్పులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు తీసివేయమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ గురించి ఆలోచించాలి, మీ ధ్యాసే ఉండాలి, వారి ఆలోచన మొత్తం మీ గురించే ఉండాలి. మీరు చేసిన ఏ మేలు ఎవ్వరూ కూడా మర్చిపోకుండా ఉండే హృదయాన్ని ప్రభు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీ ఎడల భయభక్తులు కలిగి ఎలా నడుచుకోవాలో ఎంతో మంది భక్తుల ద్వారా నా ప్రభు మాతో మాట్లాడారు. మాకు ఉదాహరణగా నా ప్రభు ఎంతో మంది మీ బిడ్డలు మాకు తెలిసేలా చేశారు. వారి జీవితాలు ఇలా ఉన్నాయమ్మా, నాతో నడిచారు, నాతో మాట్లాడారు, నా యందు భయభక్తులు కలిగి నడుచుకున్నారు, ఇదిగో వీళ్ళకి ఇలాంటి ఆశీర్వాదంతో నేను నింపాను అని ఎంతో మంది భక్తులు మీ పరిశుద్ధ గ్రంథంలో మాకు చూపిస్తున్నారు తండ్రి. అయినా సరే మేము గ్రహించలేకపోతున్నాం ప్రభు. లోకంలోని లోకస్తులాగా బ్రతుకుతున్నాం కానీ మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో గ్రహించలేకపోతున్నాం నా తండ్రి. వెర్రివాళ్ళం నా ప్రభు. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు నా ప్రభు. మాకున్న వెర్రితనాన్ని తీసివేసి పరలోక జ్ఞానాన్ని ప్రభు, మీ గొప్పతనాన్ని మేము తెలుసుకోవాలి. మీ మనసుని, మీ ఓర్పు, మీ సహనం, మీ ప్రేమను నా ప్రభు మేము తెలుసుకునే తెలివి జ్ఞానాన్ని ప్రభు మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న శ్రమలు, శోధనలు యేసు నామములో తీసివేయమని అడుగుచున్నాం ప్రభు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమస్య గురించే ప్రభు బిడ్డలు ఆలోచించి సతమతమైపోతున్నారు నా తండ్రి. మీ దగ్గర పెడుతున్నారు, మరలా ఆలోచించి ఇక ఈ సమస్యకి పరిష్కారం లేదు అనే ప్రభు ఆలోచనలో పడిపోయి అనారోగ్యం పాలవుతున్నారు నా ప్రభు. అటువంటి ఆలోచన, అటువంటి హృదయం నా తండ్రి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభు. ఖచ్చితంగా నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడు. నేనెక్కడో జారిపోయాను, లేదా నా కుటుంబంలో ఎవరో ఏదో జారిపోతున్నారు, అందుకే నా తండ్రి నా కుటుంబాన్ని సరిచేస్తున్నాడు, నన్ను సరిచేస్తున్నాడు. నా మీద ప్రేమ నా తండ్రికి, నా మీద కోపం కాదు. నన్నైతే మనుషులైతే నన్ను పట్టించుకోరు, నేను తప్పు చేస్తున్నా కూడా వాళ్ళ కళ్ళ ముందు చేసిన ఎవరు నన్ను పట్టించుకోరు. కానీ నా తండ్రి నా మీద జాలి కలిగి నా తండ్రి నేను పరలోక రాజ్యానికి ఎలా చేరుకోలేనేమోనని నా తండ్రి నా మీద కనికరపడి నన్ను సరిచేసి నా తండ్రి మరలా సరైన దారులు నన్ను నడిపిస్తున్నాడు అని ప్రభు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభు. వారి మనోనేత్రాలు తెరవండి నా తండ్రి. సమస్య మీద వాళ్ళ దృష్టి పెట్టనివ్వద్దు నా ప్రభు. లోకస్తులాగా నాకు అవి ఆ అవసరతలు ఈ అవసరతలు నా ప్రభు లోకస్తులాగా బిడ్డలు ఆలోచింపనివ్వద్దు నా తండ్రి. అమ్మా మీకేం కావాలో నాకు తెలుసు తల్లి, మొదట నా నీతిని రాజ్యమును మొదట వెతకండి అమ్మా అని మీరు చెప్పారు. కానీ ఆ మాట పక్కన పెట్టేసి మా సమస్యలు ఇది కావాలి అది కావాలి లోకస్తులాగా మేము అడుగుతున్నాం ప్రభా. మాకు నా జ్ఞానాన్ని తీసివేయండి నా ప్రభా, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. ఏది అవసరమో ఏది శాశ్వతమైందో తెలుసుకునే గ్రహించుకునే హృదయాన్ని ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా ప్రభా. అది గొప్ప పేరైనా, మంచి పేరు, ప్రతిష్ట అయినా, సంపద అయినా నా ప్రభా, ఆస్తులైనా, ఉద్యోగమైనా నా ప్రభా, అది ఏదైనా సరే, మంచి వ్యాపారమైనా సరే నా ప్రభా, ఏది నా ప్రభా మీ నుండి దూరం చేసేది ఏది మాకొద్దు నా ప్రభు. లోకం వైపు, లోకస్తుల వైపు మమ్మల్ని చూడనివ్వద్దు నా తండ్రి. ఎంత ఘనత మాకు వచ్చినా సరే ఇదంతా నా సొంత తెలివితో, నాకున్న టాలెంట్తో నేను సంపాదించింది కానే కాదు అని ప్రతి ఒక్కరు గ్రహించుకునే హృదయాన్ని, తగ్గింపు హృదయాన్ని, తగ్గింపు జీవితాన్ని, తగ్గింపు ప్రవర్తన ప్రభు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నా తండ్రి. లోకస్తులాగా లోకం వెంబడి నా ప్రభు బిడ్డలు నడవనివ్వద్దు నా తండ్రి. లోకస్తులాగా నా ప్రభు వారు ఇచ్చే ఘనత బిడ్డలు తీసుకోవాలి అనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. అమ్మ నేను ఏ పాటి దాన్ని, అమ్మ నేను ఏ పాటి వాడినమ్మ, మీరు నన్నెంతగా పొగడడానికి నేనే పాటి దాన్ని, మీరు నన్నెంతగా హెచ్చించడానికి నాకంత అర్హత లేదమ్మా. నా ముందున్నవాడు నా తండ్రి, నా పరలోక తండ్రి నా ముందున్నాడు కాబట్టి నేనే పని చేయగలిగాను అని నా ప్రభు మీకు రావాల్సిన ఘనత, మీకు రావాల్సిన, మీకు చెందాల్సిన మహిమ మీకే వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మనుషుల వైపు, వాళ్ళు ఇచ్చే మనుషుల వైపు నా ప్రభు, వాళ్ళు తెచ్చే ఘనత వైపు నా తండ్రి బిడ్డలు చూడనివ్వద్దు నా ప్రభు. ప్రతి ఒక్కరు శాంతి సమాధానంతో నింపేలా మీ కృప అనుగ్రహించండి. మీ శాంతిని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు నా ప్రభు తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి, ఒకరి మనసు నా ప్రభు ఒకరు అర్థం చేసుకున్న ప్రభు మీకు లోబడి ఎదుటి వాళ్ళని ప్రేమించి గౌరవించే హృదయాలు, నూతన హృదయాలను ప్రభు మీ ఎడల భయభక్తులు కలిగి జీవించాలని అటువంటి హృదయాన్ని నా ప్రభు మా అందరికీ అనుగ్రహించండి నా తండ్రి. మీ రాకడికి నా ప్రభు మీరు వస్తున్నారని ఎన్నో సూచనలు మీరు మాకు చూపిస్తున్నారు. ఎంతో భయంకరమైన అలజడి నా ప్రభు ఈ ప్రపంచంలో ఉందంటే నా తండ్రి మీ రాకడికి సూచనలు నా ప్రభు మాతో మీరు చెప్తానే ఉన్నారు నా తండ్రి, కనిపిస్తూనే ఉంది నా ప్రభు. అయినా సరే గ్రహించలేకపోతున్నాం. ఎన్నో తుఫానులు, అనుకోని తుఫాన్లు, అనుకోని భూకంపాల వల్ల ఎంతో మంది మరణించారు నా తండ్రి. ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో మేము ఉన్నామంటే నా ప్రభ మరి మీరు వస్తున్నారని నా ప్రభ సూచనలు మాకు చూపిస్తున్న దేవా మీకే స్తోత్రం. మీ ఎడల భయభక్తులు కలిగి కుటుంబాలు కట్టుకొని భయముతో జీవించేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ సంఘాల మధ్య నా తండ్రి, సంఘస్థుల మధ్య నా ప్రభ మీ బిడ్డలు, మీ సేవ చేసే బిడ్డల మధ్య ఉన్న ఆ గొడవలు, మనస్పర్ధలు తీసివేయండి నా ప్రభ. అపవాది ఏదో ఒక రూపంలో నా తండ్రి బిడ్డల మీద ఉన్న, బిడ్డల మధ్య ఉన్న సాన్నిహిత్యాన్ని, సంబంధాలను తెంపివేస్తున్నాడు నా ప్రభ. ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా చేస్తున్నాడు నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, మీ బిడ్డలు, మీ సేవ చేసే బిడ్డలకి నా ప్రభు మీరే అండగా ఉండి నా తండ్రి మీ ఓర్పుని నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించండి, మీ సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. మరి గొడవలకు వెళ్ళాలనే మనసు, ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభు. శాంతితో బిడ్డలు నింపండి నా తండ్రి. మోకరించి నా తండ్రి ముందునే కూర్చుంటాను, నాకు న్యాయమో అన్యాయమో నా తండ్రి చూస్తాడు అనే ప్రభు హృదయాన్ని, ఆలోచన నా ప్రభు బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. లోకస్తులాగా నా ప్రభు మరి పోరాటాలకు వెళ్ళాలనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మీరున్నారు నా ప్రభు, సైన్యాధిపతి మీరే మా ముందున్నారు, న్యాయాధిపతి మీరే మా ముందున్నారు నా తండ్రి.
మీరున్నప్పుడు మనుషుల దగ్గర మాకు న్యాయం జరగదు, నా తండ్రి నాకు న్యాయం చేస్తాడని గ్రహించుకునే హృదయాలను ప్రభు బిడ్డలకి ఇవ్వండి. వారికంటే మేము గొప్పవారం కాదు నా తండ్రి. వారి పేరు పలికి వారి గురించి నా ప్రభు మాట్లాడే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. అయినా సరే నా ప్రభు సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అన్నారు నా ప్రభు. అటువంటి పరిస్థితులు నా తండ్రి మాకు అనుగ్రహించు నా ప్రభు. ఒకరి మీద ఒకరికి ద్వేషం లేకుండా ప్రేమ జాలి నా ప్రభు బిడ్డలు కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అందరూ నా ప్రభు ఐక్యత కలిగి జీవించే అటువంటి హృదయాలతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం ప్రభు. ఎంత భయంకరమైన అపవాదు నా తండ్రి ఈ వేసినా సరే నా ప్రభు నాకేమీ కాదు, నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నన్ను విడిపిస్తాడు అనే ప్రభు మీ ఎడల భక్తిని నా తండ్రి ఇంకా బిడ్డలో కలిగించి ప్రభు వృద్ధిపరచండి నా తండ్రి. లోకస్తులాగా బిడ్డలు ఆలోచింపునివ్వద్దు నా తండ్రి. మీకు భయపడాలి, మీరు చూస్తున్నారనే భయము ప్రతి పనిలో కూడా మీరు చూస్తున్నారనే గ్రహింపు నా తండ్రి బిడ్డలకు ఇవ్వండి నా ప్రభు. అలాగే కుటుంబాల్లో ఉన్న గొడవలు అలజడులు తీసివేయండి నా ప్రభు. అలాగే నా తండ్రి ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. లంగ్స్ నా ప్రభు ఎఫెక్ట్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, పక్షవాతంతో, గుండె జబ్బులతో నా ప్రభు, ఊపిరితిత్తులు నా తండ్రి ఊపిరి తీసుకోవడానికి నా ప్రభు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఆయాసంతో ఎవరైతే ఉన్నారో నా తండ్రి, కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని నా ప్రభు, అలాగే నా ప్రభు ఇంకా అనేక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారో నా తండ్రి, ఐసీయూలో కోమాలో ఉన్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని చెప్పిన దేవా, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభు. ఎక్కడ జారిపోయారు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభు ఎగ్జామ్స్ రాసి ఎవరైతే ఉన్నారో నా తండ్రి ప్రతి ఒక్కరు మంచి మార్క్స్ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. జ్ఞానం కొదువుగా ఉంటే అమ్మా నన్ను అడగమని మీరు చెప్పారు. మిమ్మల్ని అడిగిన ప్రభు బిడ్డలు జ్ఞానం పొందుకుని నా తండ్రి ఆ జ్ఞానంతో ఎగ్జామ్స్ రాశారు నా తండ్రి, మంచి రిజల్ట్స్ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఒకవేళ ఏదైనా సరే నా తండ్రి ఫెయిల్ అయినా కూడా మరణించాలి అనే ప్రభు అటువంటి ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ధైర్యాన్ని ఇవ్వండి ప్రభు. పిరికి వాళ్ళలాగా బిడ్డలు ఉండనివ్వద్దు నా తండ్రి. ఆ తల్లిదండ్రులు బాధపడకుండా నా ప్రభు అయినా సరే మీ వైపు చూస్తే నా తండ్రి ఎవ్వరికి అటువంటి పరిస్థితి రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. మేమేదో నీతిమంతులు అని కాదు, అయినా సరే జాలిగల తండ్రి మీరు నా ప్రభు. బిడ్డలు ఎవ్వరు కూడా నా ప్రభు ఫెయిల్ అవ్వకుండా ప్రతి ఒక్కరు మంచి మార్క్స్ రిజల్ట్స్ పొందుకునేలా అద్భుత కార్యాలను మా కుటుంబాల్లో బిడ్డల జీవితాల్లో జరిగించండి నా ప్రభు. ఎవరైతే ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరు శుభవార్తలే నా తండ్రి మాతో పంచుకునేలా అద్భుత కార్యాన్ని జరిగించండి. మీరున్నారు, నా ప్రార్థన నా తండ్రి విన్నాడు, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, నా బిడ్డలకి నా తండ్రి తోడుగా ఉండి మంచి మార్క్స్ వచ్చేలా తండ్రి కృప చూపించాడు, మంచి జ్ఞానాన్ని నా తండ్రి ఇచ్చాడు అని ప్రభు మీ గొప్పతనం ప్రతి ఒక్కరు తెలుసుకునేలా అద్భుత కార్యాన్ని జరిగించండి నా ప్రభ. అలాగే నా తండ్రి యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవ, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, లోకస్తుల్లాగా జీవిస్తున్నారు, ఇది తప్పు కాదులే అని భ్రమలో ఉన్నారు. మీరే నా తండ్రి బిడ్డల మీద జాలిపడి బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి వారికి ఉన్న ఆలోచన మార్చేసి నా ప్రభ నూతన ఆలోచన, నూతన హృదయాన్ని మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి. ప్రతి యవనస్తురాలు ఎస్తేరు వలె తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలు, లోబడే మనసు బిడ్డలకు ఇవ్వండి. ప్రతి యవనస్తుడు యోసేపు వలె నా ప్రభ పాపం చేయకుండా పారిపోవాలి అనే హృదయాన్ని ప్రభ, గుణాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. అమ్మా నేను తప్పు చేసినప్పుడు ఎవరు చూడకపోవచ్చు మనుషులు, కానీ నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి బాధపడతాడు, నా తండ్రిని బాధ పెట్టే పని నేను ఎలా చేయగలను అనే ప్రభ అటువంటి భయాన్ని నా తండ్రి, భక్తిని మీ మీద ప్రేమని నా ప్రభ బిడ్డలకి కలిగించండి నా ప్రభ. అలాగే నా తండ్రి బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పిన దేవా, బిడ్డలు బాల్యంలో ఉన్నారు నా తండ్రి, కానీ లోకంలో పడిపోతున్నారు నా ప్రభు. బిడ్డలు ఎలా పెంచాలో మాకు చేత కావట్లేదు నా తండ్రి, మీ హస్తాల్లో పెడుతున్నాం ప్రభు. మేమేదో గొప్పవాళ్ళము, మేమేదో నీతిమంతులమనే కాదు నా తండ్రి. మరి బాలుడుగా ఉన్న దావీదుకు మీరే తోడుగా ఉన్నారు, బాలుడుగా ఉన్న యోసేపుకు మీరే తోడుగా ఉన్నారు, బాలుడుగా ఉన్న సమూయేలుకి మీరే తోడుగా ఉన్నారు నా ప్రభు. ఇంకా అనేక మంది మీ బిడ్డలకి బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీరు తోడుగా ఉండి నడిపించారు. మోషే గారికి మీరే తోడుగా ఉన్నారు. ఇంకా మంది నా ప్రభ మరి వారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు, వారి పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే ఆశ నా బిడ్డలకు కూడా నా తండ్రి తోడుగా ఉండాలి, నా బిడ్డ లోకంలో పడిపోకూడదు. నాకైతే చేత కాదు నా తండ్రి, నా తండ్రి చేతిలో పెడితే చాలు నా బిడ్డలు సరైన దారిలో నడుస్తారని ఆశతో నా ప్రభ మరి బిడ్డలు, చిన్న బిడ్డలు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు నా తండ్రి మీ హస్తాల్లో పెడుతున్నాం ప్రభా. బిడ్డల్ని దావీదుకు తోడుగా ఉన్న రీతిగా బాల్యంలో ఉన్నప్పటి నుంచే నా తండ్రి బాల్యదినములందు నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్పిన రీతిగా నా ప్రభా బిడ్డలు నా తండ్రి మరి మీ ఎడల భయము భక్తి కలిగి నా ప్రభా మరి దావీదు గారి వలె, యోసేపు వలె ప్రతి ఒక్కరు నా ప్రభా చిన్నప్పటి నుంచే మీకు లోబడి జీవించాలి. చిన్నప్పటి నుంచే మరి మిమ్మల్ని ఆరాధించడం నేర్చుకోవాలి. ఖాళీ సమయంలో మిమ్మల్ని ఆరాధించాలి. ఏ పనిలో ఉన్నా సరే మిమ్మల్ని మీ ధ్యాసే ఉండే అటువంటి హృదయంతో బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా ప్రభు. వాడు పెద్దవాళ్ళ యవనస్తులైనా కూడా మీకు భయపడతా జీవిస్తారు చాలు నా తండ్రి, అంతకన్నా మాకొద్దు నా ప్రభు. ఈ లోకపరంగా ఉద్యోగాలు, ఈ లోకపరంగా మంచి పేరు, ఈ లోకపరమైన ఏది కూడా మాకొద్దు నా తండ్రి. బిడ్డలు మీకు దగ్గరైతే చాలు, మీకు లోబడితే చాలు, మీ ప్రేమ తెలుసుకుంటే చాలు, మీ గొప్పతనం తెలుసుకుని మీకు దగ్గరైతే చాలు నా తండ్రి. అంతకన్నా అటువంటి ధన్యత మాకు ఇవ్వండి నా ప్రభు, అంతకన్నా మాకేమొద్దు నా ప్రభు.
ప్రతి ఒక్కరిని నా తండ్రి మీ హస్తాల్లో పెడుతున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, మేం చేసే ప్రతి పని సమస్తం మీ హస్తాల్లో పెడుతున్నా తండ్రి. మా జ్ఞానంతో చేసిన పని సక్సెస్ అవ్వదు, కానీ మీరు మాతో ఉంటే ఖచ్చితంగా ఆ పని అవుతుంది నా ప్రభా. అలాగే నా తండ్రి, వర్క్ ప్రెషర్తో ఎవరు బాధపడకుండా నా తండ్రి, లోకంలో నా ప్రభా మరి బిడ్డల్లాగా, ఇతర బిడ్డల్లాగా నా ప్రభా, లోకస్తుల్లాగా నా తండ్రి వర్క్ ప్రెషర్తో నా ప్రభా మరి సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన బిడ్డలకు రానివ్వకుండా ప్రయాసపడి భారము మోసుకొని పోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పారు నా తండ్రి. మరి మీకు అప్పగించిన ప్రభా వారు చేసే పని మీ హస్తాల్లో పెట్టి బిడ్డలు ప్రశాంతంగా ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.